హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రైవేట్ స్కూల్లో కూడా మనకి ఫ్రీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఎలా అనేది ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిందండి. అది ఏ విధంగా మనము దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలు అవన్నీ ఏమిటనేది ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. మీ పిల్లలకు ప్రైవేట్ స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ రూపాయి కట్టక్కర్లేదండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడైనా సరే మీ పిల్లలు రాష్ట్రంలో ఎక్కడ చదివినా సరే కానీ ప్రభుత్వం ఈ పథకం వర్తించే విధంగా చూస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా హక్కు చట్టం ద్వారా ఒకటవ తరగతి నుంచి 12వ తరగతి వరకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. 1వ తరగతి ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదలైందండి. ప్రస్తుతం దరఖాస్తు ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం కొత్త విద్యా సంవత్సరం అంటే ఇప్పుడు 2025 to 26 అంటే న్యూ ఇయరే కదండి, కొత్త సంవత్సరం కనుక ప్రవేశాల ప్రక్రియ కొనసాగుతుంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ విద్యా హక్కు చట్టం కింద ఏపీఆర్టీవీ అడ్మిషన్ అంటే ఇప్పుడు మన ఏపీఆర్టీవీ అడ్మిషన్ అనమాట 2025 ప్రక్రియ ప్రారంభం కాబట్టి ఈ రైట్ న్యూ ఎడ్యుకేషన్ చట్టం ప్రకారంగా ప్రవేశపెట్టింది ఆన్లైన్లో. ఈ రైట్ న్యూ ఎడ్యుకేషన్ చట్టం ప్రకారం ప్రైవేట్ అన్ఎయిడెడ్ ఎన్ఎయిడెడ్ స్కూల్లో 25% సీట్లను వెనుకబడిన మరి ఆర్థికంగా బలహీన వర్గాలు ఉంటారు కదండి, అలాంటి విద్యార్థులకు ఉచితంగా ఇస్తున్నారు. 25% అంటే స్కూళ్ళలో మిగతా సీట్లను వారు నచ్చినట్టుగానే అందులో మాత్రం 25% సీట్లను మాత్రం ఇలాగ ప్రభుత్వం చే గుర్తింపు పొందిన ఆర్థికంగా బలహీనంగా వెనకబడి ఉన్న వర్గాలకు ఈ సీటు వర్తించే విధంగా చెప్పారండి. ఈ అడ్మిషన్ ప్రక్రియ 2025 మే 2వ తేదీ నుంచి ఆన్లైన్లో మనం ప్రారంభమైందండి. ఆన్లైన్లో మనం చేసుకోవచ్చు. మే 15 వరకే ఈ దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం. కనుక మనం ఈ మే 2 నుంచి మే 15లోగా మనం ఈ దరఖాస్తును ఫుల్ చేసుకుంటే మనకి ఆ పథకం అన్నది వర్తిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 9350 సీట్లను ఈ పథకం ద్వారా కేటాయించారండి. అంటే ఇన్ని సీట్లు ఈ పథకం ద్వారా ఉన్నాయని అధికారికంగా కూడా ప్రకటించారు. దీన్ని ఆన్లైన్లో వెబ్సైట్ ద్వారా మనం సమర్పించాలి. HTTPC CSC AP government in అనే యాప్ ద్వారా లాగిన్ అయ్యి ఈ పథకం జారీ చేసుకునేది డైరెక్ట్గా లింక్ ఇది నేను చెప్పేదేనండి. డైరెక్ట్గా ఈ లింక్ ద్వారా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆర్టీఈ చట్టం ఏం చెబుతుందంటే విద్యా హక్కు చట్టం ప్రకారం 2029 ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల వయస్సు గల పిల్లలకు ఉచిత మరియు నిర్బంధ విద్యను అందించాలి ఈ చట్టం ద్వారా సెక్షన్ 12 ప్రకారం ప్రైవేట్ స్కూల్లో తమ 1వ తరగతి సీట్లలో 25% సీట్లను వెనుకబడిన వర్గాలు, అంటే ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆర్థికంగా బలహీన వర్గాలు ఉంటాయి కదండి, వాటికి. మళ్ళీ ఇంకేమిటంటే ఆరోగ్యపరంగా కూడా అనాథలు, హెచ్ఐవి మరియు దివ్యాంగులు గల పిల్లలు ఉంటారు కదండి, వారికి కూడా రిజర్వేషన్ చేయించాలని ఈ సీట్లు కేటాయించారు. ఈ సీట్లను కేటాయించి లాటరీ విధానం ద్వారా కూడా జరుగుతుంది. ఇది పారదర్శకత నిర్ధారిస్తుంది. ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో 2022-23 నుంచి అమల్లోకి ఉంది. మరోవైపు అయితే ఈ పథకానికి ఉండవలసిన అర్హతలు, ప్రమాణాలు ఇగోండి, మీకు స్క్రీన్పై చూపిస్తున్నాను కదా, ఇవేనండి. పిల్లల వయస్సు రాష్ట్ర సిలబస్ స్కూళ్ళకు జూన్ 1 నుంచి 2020 నాటికి 5 సంవత్సరాలు పూర్తి కావాలంటే సిబిఎస్సి అంటే సెంట్రల్ సిలబస్ అంటాం కదండి, అది ఐసిఎస్సి, ఐబీ స్కూల్కి మాత్రం అంటే సెంట్రల్ స్టేట్ సిలబస్కి ఏప్రిల్ 1, 2025 నాటికి 5 సంవత్సరాలు ఉండాలి పిల్లలకి. రెండవది ఏమిటంటే ఆర్థిక పరిస్థితులు, కుటుంబ వార్షిక ఆదాయం అంటే ఇయర్లీ వాళ్ళకి ఎంత ఆదాయం వస్తూ ఉండాలంటే మినిమం 2,50,000 మించకూడదండి. సామాజిక వర్గం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అనాథలు, హెచ్ఐవి బాధితులు, దివ్యాంగులు ప్రాధాన్యత ఇస్తారు. ఈ నివాసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వతంగా నివాసి అయి ఉండాలి. ఈ అర్హతలు ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఆన్లైన్లో దరఖాస్తు చేయవచ్చని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ద్వారా మనం ప్రైవేట్ స్కూల్లో కూడా పిల్లలకి మనం ఫ్రీగా చదివించుకోవచ్చు. దీన్ని ఎలా దరఖాస్తు చేయాలో ఇప్పుడు చెప్తాను. దీన్ని ఎలా దరఖాస్తు చేయాలనేది నేను స్క్రీన్ పైన మీకు ఇచ్చానండి దాని యొక్క విధానం. దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నా లేకపోయినా ఒక పెన్ను పేపర్ మీద రాసుకున్నా సరే. ఫస్ట్ది ఏపీఆర్టీఈ అడ్మిషన్ 2025 కోసం దరఖాస్తు ప్రక్రియ పూర్తయిన ఆన్లైన్లో జరుగుతుంది, అంటే ఆన్లైన్లో మొత్తంగా జరుగుతుంది. రెండోది దాని యొక్క వెబ్సైట్ ఇచ్చారు. ఆ వెబ్సైట్ని ఎటువైపు లాగిన్ చేయాలనే పిల్లల పేరు, పుట్టిన తేదీ, తల్లిదండ్రుల వివరాలు, ఆధార్ కార్డుల వివరాలు నమోదు చేయాలి. ఆధార్ కార్డు ఆదాయ ప్రక్రియ మొత్తం కుల ధృవీకరణ పథకం కూడా ఉండాలి. నివాస ధృవీకరణ పత్రం అప్లోడ్ చేయించాలి. దరఖాస్తు సమర్పించి రిఫరెన్స్ నెంబర్ సేవ్ చేసుకోండి. దరఖాస్తు గ్రామ వార్డు సచివాలయంకి, మీ సేవా కేంద్రాలు లేదా మండల విద్యాశాఖ కార్యాలయాల ద్వారా కూడా సమర్పించవచ్చు. అయితే ఇది ఆన్లైన్లో దరఖాస్తు చేయొచ్చు. Thank you for watching. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంతగానో సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. Thank you.